ఈ ప్రాంతం కోసం తన్లాడుతున్నాం. మా మీదకొచ్చి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ లీడర్లను కొంటున్నారు. 20 లక్షలు, 50 లక్షలు, కోటి, 2 కోట్లు అర్రాస్పాట నడుస్తున్నది చెన్నూరు నియోజకవర్గంలో, బెల్లంపల్లి నియోజకవర్గంలో. గమనించమని కోరుతున్న ప్రజల్ని కూడా. కరోనా వచ్చింది, కరోనా వచ్చినాడు బెల్లంపల్లిలో చిన్నయ్య ఉన్నాడు, చెన్నూరులో నేనున్నా, ప్రజలకు మేము ధైర్యం ఇచ్చినాం. వరదలు వచ్చినాయి గోదావరికి, ఇదే ఒడ్డు సోమన్పల్లిలో ఇద్దరు ఆనాడు గోదావరిలో చిక్కుకొట్టిపోతే సారుకు ఫోన్ చేస్తే ఇమీడియట్ గా 5 నిమిషాల్లో హెలికాప్టర్ పంపిస్తే ఇద్దరిని కాపాడినాం సోమన్పల్లిలో. వరదలు వచ్చినాడు మీరుండరు, కరోనా వచ్చినాడు మీరుండరు. 4 సంవత్సరాల 11 నెలలు మీరెవ్వని కనబడరు ఈ ఏరియాల. ఈ నెల రోజులు ఎన్నికలు ఉన్నాయి అనగానే సూటు బూట్ వేసుకొని, సూట్ కేసులు పట్టుకొని, కోట్ వేసుకొని, కోట్లు పట్టుకొని అంగట్లో సరుకుల్లాగా లీడర్లను కొంటూ రాజకీయాల్ని కలుషితం చేద్దామని ఇక్కడికి వస్తా ఉన్నారు. వాళ్ళని గమనించుకొని జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చివరిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని మనందరి తరపున 2-3 విషయాలు వారికి విజ్ఞప్తి చేస్తాను. ఇప్పటికే కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా పనులు సింగరేణిలో జరిగినాయి, చాలా పనులు మన ప్రాంతంలో జరిగినాయి. ఇంకా కొన్ని కూడా చేయమని వారిని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. సార్, మాకు సింగరేణి కార్మికులకు పెర్క్ ట్యాక్స్ అని ఉంది. ఆ ట్యాక్స్ను కోల్ ఇండియాలో రియంబర్స్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మీరు సింగరేణిలో ఎంతో సంక్షేమం చేసిర్రు, సింగరేణి కార్మికులంతా మీకు రుణపడి ఉంటారు. దయచేసి పెర్క్ ట్యాక్స్ను కూడా మన దగ్గర కూడా కార్మికులకు యాజమాన్యమే చెల్లించాలని మీరు చొరవ తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా చాలా సింగరేణి క్వార్టర్లు మన ఏరియాలో ఉన్నాయి సార్. దయచేసి వాటిని కార్మికులకు, రిటైర్డ్ కార్మికులకు ఇప్పించాలని కూడా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా సార్. అదేవిధంగా జీవో 76 సార్ మీరే ఇచ్చిర్రు. మీరు ఇచ్చిన తర్వాత ఎంటైర్ కోల్బెల్ట్ ఏరియాలో చాలా మంది సింగరేణి ఖాళీ స్థలాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళకు మీ దయ వల్ల పట్టాలు వచ్చినాయి సార్. బెల్లంపల్లిలో 7000 ఎస్ఆర్టీ క్వార్టర్స్ వచ్చినాయి. రామకృష్ణాపూర్లో దాదాపు 4000 కుటుంబాలకు వచ్చినాయి. శ్రీరాంపూర్ ఏరియాలో కూడా దాదాపు 4-5 వేల కుటుంబాలకు పట్టాలు వచ్చినాయి. మా మందమర్రి షెడ్యూల్డ్ ఏరియాలో నోటిఫై చేయబడింది కాబట్టి ఇక్కడ అవకాశం లేకుండా పోయింది సార్. ఏదన్నా సవరణ చేపించి మందమర్రి పట్టణంలో కూడా సింగరేణి స్థలాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నోళ్లకు ఇక్కడ కూడా సింగరేణి జాగాల మీద అధికారం ఇప్పించాలని ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్. అదేవిధంగా మందమర్రి పట్టణంలో ఇది షెడ్యూల్డ్ ఏరియాగా నోటిఫై చేసింది ఆనాడు 93లో కాంగ్రెస్ పార్టీ సార్. అప్పటి నుంచి దీనికి ఎన్నికలు జరుగుతలేవు, పాలకవర్గం లేదు. మీరు కూడా ఆ ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అయినా కేంద్ర ప్రభుత్వం దీన్ని చేయాలి, వాళ్ళు పట్టించుకుంటలేరు. దయచేసి మందమర్రి మున్సిపాలిటీకి భవిష్యత్తులో ఎన్నికలు జరిగేలాగా మీరు చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం సార్. అదేవిధంగా మా మందమర్రి పట్టణంలో చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు సార్. ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ కావాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను సార్. మందమర్రి పట్టణంలో డిగ్రీ కాలేజ్ కావాలని.
అదేవిధంగా సార్, మందమర్రి రామకృష్ణాపూర్ రెండు పట్టణాలకు అనుకూలంగా ఉండే విధంగా ఒక 50 పడకల ఆసుపత్రిని కూడా మీరు మాకు శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాను సార్. అదేవిధంగా సార్, మందమర్రి పట్టణంలో లెదర్ పార్కు గతంలో కొంత 25 ఎకరాల జాగా అక్కడ అలాట్ చేయబడింది సార్. నేను మంత్రి కేటీఆర్ అన్నను కూడా రిక్వెస్ట్ చేసినాను సార్, ఒక లెదర్ ఇండస్ట్రీ ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం సార్. దయచేసి మీరు కొంత చొరవ తీసుకొని ఒక తోళ్ల పరిశ్రమ మందమర్రి పట్టణానికి వచ్చేటట్టుగా మీరు చేయాల్సిందిగా నేను మా మందమర్రి ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను సార్. అదేవిధంగా సార్, మనము కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్తోని వర్షాకాలంలో వరదలు ఎక్కువ వచ్చినప్పుడు సార్, మా జైపూర్ మండలంలో, చెన్నూరు మండలంలో, కోటపల్లి మండలంలో చాలా భూములు ముంపుకు గురవుతున్నాయి సార్. గతంలో నేను అసెంబ్లీలో మాట్లాడినాను, మీ దృష్టికి కూడా తీసుకొచ్చినాను. మీరు పెద్ద మనసు చేసుకొని ఆ ప్రాంతంలో అయితే కరకట్టలు కట్టడమా, లేకుంటే ఆ భూములు రైతుల దగ్గర నుంచి తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడమా, దాని మీద కూడా మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ మా మందమర్రి గడ్డ మీదకి వచ్చినందుకు, చెన్నూరులో ఈ praja ashirvada sabha మా నియోజకవర్గానికి మీరు విచ్చేసినందుకు మీకు హృదయపూర్వకంగా పాదాభివందనం తెలియజేస్తూ ఈ సమస్యలన్నీ మీ దృష్టికి తీసుకొచ్చినాం సార్. మీరు సానుకూలంగా స్పందించాలని కోరుతూ thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. ధన్యవాదాలు. ఇప్పుడు మనందరి అభిమాన నాయకులు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి